హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాహితి. Welcome to Rojuko Ruchi. మన తెలుగు ఇళ్లల్లో పప్పు అనేది ఒక ఎమోషన్ కదండి. మనం పప్పు అంటే మోస్ట్లీ పాలకూర, తోటకూర, గోంగూర లేదా టమాటో, దోసకాయ, సొరకాయ అని ఇలా ఏవైనా కూరగాయలతో లేదా ఆకుకూరలతోటి పప్పు కామన్గా చేస్తూ ఉంటాం. కానీ మన ఇంట్లో కామన్గా దొరికే ఒక ఐటెంతో పప్పు చేయొచ్చని తెలుసా? అదేంటో కాదండి, చింతకాయ తొక్కు. చింతకాయ తొక్క అనుకుంటున్నారు కదా? అవునండి, చింతకాయ తొక్కే. నార్మల్గా మనం చింతకాయ తొక్కుని chintakaya pachadi లేదా ఏమన్నా పచ్చళ్ళల్లో వాడుతూ ఉంటాం. దీనితో పప్పు కూడా చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? కుక్కర్ తీసుకొని ఒక టీ గ్లాస్ కందిపప్పు, ఒక హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని పప్పు మునిగేలాగా వాటర్ వేయాలి. ఒక ఆనియన్, 10 మిర్చి, 2 చిన్న టమాటాలు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ మన చింతకాయ తొక్కు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3-4 విజిల్లు రానియాలి. ప్రెషర్ పోయాక కుక్కర్ మూత తీసి మెత్తగా వెనుపుకోవాలి. యాక్చువల్లీ నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎలా ఉంటుందో అని అనుకున్నాను. బట్ నిజం చెప్తున్నాను, దీన్ని ఒక్కసారి ట్రై చేసిన తర్వాత నోట్లో ఆ ఫ్లేవర్ అలా ఉండిపోతుందంటే నమ్మండి. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మన ఇంట్లో నిల్వ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఈ చింతకాయ తొక్కు అనేది. ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక 8 నుంచి 10 వెల్లుల్లి వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇంగువ, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఫైనల్గా కరివేపాకు వేసుకొని తాలింపుని బాగా వేపుకోవాలి. తాలింపుని వేగిన తర్వాత పప్పులోకి వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు తినేటప్పుడు ఈ చింతకాయ ఫ్లేవర్ ఉంటది చూడండి, ఎంత బాగుంటుందో. ఫైనల్గా మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కారం అడ్జస్ట్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించేసుకోవాలన్నమాట. ఈ చలికాలంలో లేదా వర్షాకాలంలో మనకి ఆకుకూరలు అంత మంచిగా దొరకవు కాబట్టి ఫర్ ఏ చేంజ్ మనం ఇలా ట్రై చేయొచ్చు అన్నమాట, కొంచెం కొత్తగా. అంతే అండి, మన చింతకాయ తొక్కు పప్పు రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు Rojuko Ruchi.